నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా పదిహేను ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. ఈ పదిహేను ఎకరాలు వచ్చేసరికి ఆరు బోర్లు, పొలం చుట్టూరు సోలార్ ఫెన్సింగు, అలాగే ఒక వాటర్ సంపు ఉన్నాయండి. ఇందులో వచ్చేసి నాలుగు ఎకరాల దానిమ్మ తోట, వాటి వయసు వచ్చేసరికి టూ ఇయర్స్ మొక్కలుగా ఉన్నవి. అలాగే పదకొండు ఎకరాలు వచ్చేసరికి బాలాజీ నిమ్మ మొక్కలు ఇందులో ఉన్నాయండి. ఈ బాలాజీ రకం వచ్చేసరికి రీసెంట్గా అంటే ఒక ఆరు నెలల క్రితం లేత మొక్కలు పెట్టేస్తున్నారు. ఇక పొలం మొత్తం కూడా కనిగిరి టౌన్కి దగ్గరలో ఉంటుందండి. అంటే మున్సిపాలిటీ పరిధిలో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక కనిగిరి కందుకూరు హైవే నుంచి కేవలం హాఫ్ కేఎం డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదిహేడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.